ఒక చిన్న గ్రామం. అక్కడ ఉదయం సూర్యుడు ఉదయించే వేళ కోడి కుయ్యగానే జీవితం మొదలవుతుంది. ఆ గ్రామంలో ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి ప్రత్యేకమైన పేరు లేదు. ఎందుకంటే ఈ కథలో అతను ఎవరో కాదు, అతని జీవితమే ముఖ్యం. అతను చిన్నప్పట్నుంచి చాలా కలలు కన్నారు. పెద్దగా చదవాలి, మంచి ఉద్యోగం చెయ్యాలి, కుటుంబానికి గర్వకారణం కావాలి అని. కాని జీవితం ఎప్పుడూ మన ప్లాన్ల ప్రకారం నడవదు కదా. చదువులో తెలివి ఉన్నా పరిస్థితులు అనుకూలంగా ఉండలేదు. కుటుంబ ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉండటంతో చదువు మధ్యలోనే ఆగిపోయింది. అతను చిన్న పనులు చేయడం మొదలుపెట్టాడు. కొన్నిసార్లు పనిలేక ఇంట్లోనే కూర్చోవాల్సి వచ్చేది. చుట్టుపక్కల వాళ్ళు మాటలనేవారు. ఇతనితో ఏమీ కాదులే, చదువు లేకుండా ఏమవుతాడు?
ఒకరోజు చాలా నిరాశలో ఉన్నప్పుడు గ్రామం బయట ఉన్న ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఆ చెట్టు చాలా పాతది. గాలికి ఊగుతూ కూడా బలంగా నిలబడింది. ఆ చెట్టును చూస్తూ అతనికొక ఆలోచన వచ్చింది. ఈ చెట్టు ఎన్నో తుఫాన్లను ఎదుర్కొని ఉంటుంది. ఎన్నోసార్లు కొమ్మలు విరిగిపోయి ఉంటాయి. అయినా ఇది నిలబడింది. మరి నేనెందుకు ఓడిపోయినట్టు ఫీలవుతున్నాను? అది చిన్న ఆలోచన.
నాకు ఏమీ లేదని బాధపడటం కంటే నాకున్నదాన్ని ఉపయోగించుకుందాం అని నిర్ణయించుకున్నాడు. అతనికొక అలవాటుండేది. ఎవరైనా పనిచేస్తుంటే గమనించడం. వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, ఎలా నిర్ణయాలు తీసుకుంటున్నారు అన్నది చూసేవాడు. ఇప్పుడు అదే అలవాటును నేర్చుకోవడానికి ఉపయోగించాడు.
ఎవరైనా తప్పు చేస్తే నవ్వకుండా, ఇక్కడ నేను ఏమి నేర్చుకోగలను అని అడిగేవాడు. తాను పడిపోయిన ప్రతిసారీ, ఇది చివర కాదు, ఇది పాఠం అని తనకు తానే చెప్పుకునేవాడు. మెల్లిగా అతనిలో మార్పు కనిపించసాగింది. ముందెప్పుడూ మాట్లాడని అతను ఇప్పుడు ధైర్యంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. ముందెప్పుడూ ప్రయత్నించని పనులను చెయ్యడం మొదలుపెట్టాడు. ఒకసారి పెద్ద అవకాశం వచ్చింది. అది అతని జీవితాన్ని మార్చగల అవకాశం. కాని
ఆ మాటలు మళ్లీ వినిపించాయి. కాని ఈసారి అతను కూలిపోలేదు. ఒకప్పుడు ఇదే మాటలు నన్ను ఏడిపించాయి. ఇప్పుడు ఇవే నన్ను ముందుకు నడిపిస్తాయి అని అనుకున్నాడు. అతను ప్రయత్నించాడు. పూర్తిగా కాదు, కాని తన శక్తి మేరకు. మధ్యలో ఎన్నో తప్పులు జరిగాయి. అవమానాలు ఎదురయ్యాయి. రాత్రిళ్ళు కన్నీళ్ళొచ్చాయి. కాని ఒక విషయం మాత్రం మారలేదు. అతను ఆగలేదు. కొన్ని సంవత్సరాల తర్వాత అదే గ్రామంలో అతని గురించి మాట్లాడ్డం మొదలైంది. ఇతను మారిపోయాడు. ఇతని ఆలోచన వేరు. అతను గొప్పవాడు కాలేదు. కాని ఓడిపోయినవాడు కూడా కాదు. తన జీవితం మీద బాధ్యత తీసుకున్న ఒక సాధారణ మనిషిగా మారాడు. ఒకరోజతను మళ్లీ అదే చెట్టు కింద కూర్చున్నాడు. ఆ చెట్టు ఇంకా అక్కడే ఉంది. అతను నవ్వుకున్నాడు. నువ్వు నాకొక పాఠం నేర్పించావు అని మనసులో అనుకున్నాడు.